అందరికీ నమస్తే. నేను మీ Radhi. Welcome to Sri Arshanidhi. ఈరోజు మనం తెలుసుకునేటటువంటి స్తోత్రం శత్రు సంహారక ఏకదంత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రతి నిత్యము చదవడము లేదా వినడము వలన ఇంట్లో ఉన్నటువంటి neagative energy అంతా కూడా పోతుంది. అలాగే మనకి ఎవరైతే ఏదైనా చెడు చెయ్యాలని అనుకుంటే కనుక అవన్నీ కూడా వినాయకుడు వాటన్నిటినీ కూడా పోగొట్టి మనకి ఎటువంటి శత్రువులు లేకుండా చేస్తారు. శత్రుత్వంతో ఉన్నారు వాళ్ళందరి మనసులు కూడా మారిపోయి వాళ్ళు మనకి మిత్రులుగా మారిపోతారు. అలాగే కొంతమంది ఉంటారు, మనం ఎన్ని చేసినా కూడా వాళ్ళు మన మీద శత్రుత్వంతో ఉంటారు. అటువంటి శత్రువులను సంహరింపచేసి, అంటే వాళ్ళ యొక్క మనసులను మార్చి వాళ్ళని మన పట్ల సానుకూలతగా ఉండేలాగా చేస్తారు. అటువంటి దివ్యమైన స్తోత్రం శత్రు సంహారక ఏకదంత స్తోత్రం. దేవర్షయ ఊచుః నమస్తే గజవక్త్రాయ గణేశాయ నమో నమః. అనంతానందభోక్త్రే వై బ్రహ్మణే బ్రహ్మరూపిణే ఆదిమధ్యాంతహీనాయ చరాచరమయాయతే అనంతోదర సంస్థాయ నాభిశేషాయ తే నమః. కర్త్రే పాత్రే చ సంహర్త్రే త్రిగుణానామధీశ్వర సర్వసత్తాధరాయైవ నిర్గుణాయ నమో నమః. సిద్ధిబుద్ధిపతే తుభ్యం సిద్ధిబుద్ధిప్రదాయ చ బ్రహ్మభూతాయ దేవేశ సగుణాయ నమో నమః. పరసుం దధతే తుభ్యం కమలేన ప్రశోభినే పాసాభయధరాయైవ మహోదర నమో నమః. మూషకారూఢదేవాయ మూషకధ్వజినే నమః. ఆదిపూజ్యాయ సర్వాయ సర్వపూజ్యాయ తే నమః. గుణసంయుక్తకాయాయ నిర్గుణాత్మకమస్తక తయోరభేదరూపేణ చైకదంతాయ తే నమః. వేదాంతగోచరాయైవ వేదాంతాలభ్యకాయతే యోగాధీశాయ వైతుభ్యం బ్రహ్మాధీశాయ తే నమః. అపారగుణధారాయానంతమాయా ప్రచాలక నానావతారభేదాయ శాంతిదాయ నమో నమః. వయం ధన్యా వయం ధన్యా యైర్దృష్టో గణనాయక.
బ్రహ్మభూయమయः సాక్షాత్ ప్రత్యక్షం పురతస్థితః. ఏవం స్తుత్వా ప్రహర్షేణ ననృతుర్భక్తి సంయుతాః. సాశ్రునేత్రాన్ సరోమాంచాన్ దృష్ట్వా తాన్ డుంఢిరబ్రవీత్. ఏకదంత ఉవాచ వరం వృణుత దేవేశ మునయశ్చ యథేప్సితం దాస్యామి తం న సందేహో భవేద్యద్యపి దుర్లభః. భవత్కృతం మదీయం యత్ స్తోత్రం సర్వార్థదం భవేత్. పఠతే శృణ్వతే దేవా నానాసిద్ధిప్రదం ద్విజాః. శత్రునాశకరం చైవాంతే స్వానందప్రదాయకం. పుత్రపౌత్రాదికం సర్వం లభతే పాఠతో నరః. ఇతి శ్రీమన్ముద్గలపురాణే ద్వితీయఖండే ఏకదంతచరితే ద్విపంచాశత్తమోఽధ్యాయే ఏకదంత స్తోత్రం సంపూర్ణం. ఈ ముద్గల పురాణం అనేటటువంటిది పూర్తిగా వినాయకుడి గురించినటువంటి చెప్పబడినటువంటి పురాణం. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.